మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కీసరగుట్ట శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకున్న ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మేడ్చల్ నియోజకవర్గం కీసరగుట్ట దేవాలయంలో శ్రీ శ్రీ కీసర రామలింగేశ్వర స్వామివారిని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శివరాత్రి రోజు భగవంతుణ్ణి స్మరించుకోవడం ఎన్నో జన్మల పుణ్యమన్నారు. ప్రతి ఒక్కరూ భక్తిభావం పెంచుకోవాలని సూచించారు. స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం సోలిస్ హాస్పిటల్ వారు ఏర్పాటు చేసిన పాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ దేవేందర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు గంధం నాగేశ్వరరావు, బన్నాల ప్రవీణ్ ముదిరాజ్, కాసం మహిపాల్ రెడ్డి, ఆకుల మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.